Medchal జిల్లాలో కులగణన పత్రాలు రోడ్డు పక్కన చెత్త కుప్పలో దర్శనమిచ్చాయి. జిల్లాలోని అత్వెల్లి జాతీయ రహదారి పక్కన ఈ ఘటన జరిగింది. కుటుంబ సర్వే ఫారాలు రోడ్డు పక్కన కనిపించడంతో స్థానికులు ఆశ్చర్యానికి గురయ్యారు. దీనిపై సమాచారం అందుకున్న Medchal మున్సిపాలిటీ కమిషనర్ నాగిరెడ్డి హుటాహుటిన సర్వే ఫారాలు పడిన చోటుకు సిబ్బందితో కలిసి వెళ్లారు. అన్ని ఫారాలను సేకరించి తన వాహనంలో కార్యాలయానికి తీసుకెళ్లారు. అర కిలోమీటర్ వరకు ఫారాలు పడి ఉన్నట్లు ఆయన ధృవీకరించారు. Medchal జిల్లాలో కులగణన పత్రాలు రోడ్డు పక్కన చెత్త కుప్పలో దర్శనమిచ్చాయి. జిల్లాలోని అత్వెల్లి జాతీయ రహదారి పక్కన ఈ ఘటన జరిగింది. కుటుంబ సర్వే ఫారాలు రోడ్డు పక్కన కనిపించడంతో స్థానికులు ఆశ్చర్యానికి గురయ్యారు. దీనిపై సమాచారం అందుకున్న Medchal మున్సిపాలిటీ కమిషనర్ నాగిరెడ్డి హుటాహుటిన సర్వే ఫారాలు పడిన చోటుకు సిబ్బందితో కలిసి వెళ్లారు. అన్ని ఫారాలను సేకరించి తన వాహనంలో కార్యాలయానికి తీసుకెళ్లారు. అర కిలోమీటర్ వరకు ఫారాలు పడి ఉన్నట్లు ఆయన ధృవీకరించారు.